డిజిటల్ హైవేగా రూపుదిద్దుకుంటున్న హైదరాబాద్ టు బెంగళూరు హైవేలో అటు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి, ఇటు పోల్పల్లి సెట్స్, అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి, ఇటు రీజనల్ రింగ్ రోడ్ కి చేరువలో ఉన్న బాలానగర్ హైటెక్ పార్క్ లో ఇన్వెస్ట్ చేయండి. భవిష్యత్తు బంగారుమయం చేసుకోండి. Contact number 8500155255.
ఏపీలో తిరువూరు పాలిటిక్స్ కాకరేపుతున్నాయి. బెజవాడ బ్రదర్స్ కేశినేని నాని, చిన్ని మధ్య రాజకీయ రగడ రాజుకుంది. తిరువూరు ఘటనను ప్రజలు చూసుకుంటారని కేశినేని నాని అంటే అధిష్టానం చూసుకుంటుందని కేశినేని చిన్ని అంటున్నారు.
ఏంటి పార్టీలో ఏంటి అతను? అతను ఎంపీనా? ఎమ్మెల్యేనా?
సీనియర్ నాయకులు అని చెప్పుకున్నారు సార్.
సీనియర్ నాయకులు ఇప్పుడు చాలామంది ఉన్నారు కదా, సీనియర్ నాయకులు అందరినీ ప్రజలు ఎందుకు వ్యతిరేకిస్తున్నా? చాలామంది ఉన్నారు కదా. ఇప్పుడు మా రాధాకృష్ణ ఉన్నాడు, 82 నుంచి సీనియర్ నాయకుడు. మరి సీనియర్ నాయకుడు ఆయనకి ఎందుకు ప్రిఫరెన్స్ ఇవ్వట్లా?
ఇవాళ ఇటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. మేమందరం కలిసికట్టుగా ఇవాళ ప్రజలందరూ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటున్నారు. తిరువూరు ప్రజలు ముఖ్యంగా ఇన్ని సంవత్సరాలు మనం చాలా అదృష్టం కోల్పోతున్నాం. ఒక ఎమ్మెల్యే మనం తెలుగుదేశం తరఫున గెలిపించుకోలేకపోతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం అభ్యర్థి గెలవాలి అని అందరూ కోరుకుంటున్న సమయంలో ఇటువంటి సంఘటనలు జరుగుతున్నందుకు తిరువూరు ప్రజలకి, మా తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి ముందుగా క్షమాపణ చెప్తున్నాం. ఇటువంటి సంఘటన మళ్ళీ పునరావృతం కాకూడదని కోరుకుంటున్నాం. ఈ సంఘటనలన్నీ అధిష్టానం చూసుకుంటే.